ధనుష్ రాశి వారికి పట్టిందల్లా బంగారం కాబోతుంది. తెలుసుకునే ముందు మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి మీ యొక్క రాశి ఫలాలు ఎలా ఉంటాయో ప్రతిరోజు తెలుసుకోండి. అయితే ధనుష్ రాశి వారికి ఈ అమావాస్య నుంచి అదృష్టం కలిసి రాబోతుందనే చెప్పాలి. వీరికి డబ్బు బాగా కలిసి వస్తుంది. ఎప్పటి నుంచో ఉన్నటువంటి రుణ బాధలన్నీ విముక్తులవుతారు. అలాగే వీరికి రావాల్సినటువంటి మొండి బాకీలు కూడా తిరిగి వచ్చేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే వీరు ఏ పని చేస్తున్న వాళ్ళు ఆ పనిలో బాగా రాణిస్తారు, డబ్బు బాగా సంపాదిస్తారు. సంపాదించిన డబ్బు కూడా వీరికి మిలుగుబాటు అనేది ఉంటుంది. అయితే వీరికి అన్నీ మంచే జరుగుతూ ఉంటాయి. అయితే ఈ నెలలో మీరు ఇతరులకి అప్పుగా ఇచ్చారు అంటే డబ్బు అది జీవితంలో తిరిగి రాదు. ఈ యొక్క విషయం గుర్తుపెట్టుకోండి. మీకు అన్ని రకాలుగా ఆర్థికమైనటువంటి సమస్యలు పోయి ఏ వ్యాపార రంగంలోనైనా రాణిస్తారు. ఉద్యోగం లేక బాధపడుతున్నటువంటి వాళ్ళు కూడా ఉద్యోగంలో మంచి విధానాన్ని సాధిస్తారు. అలాగే గతంలో ఉద్యోగం చేస్తున్న వాళ్ళకి ప్రమోషన్ లేక ఇబ్బంది పడుతున్న వాళ్ళు కూడా ప్రమోషన్స్ కూడా ఖచ్చితంగా వస్తాయి. అయితే వీరు చాలా జాగ్రత్తగా ఉండవలసింది ఏంటంటే ఇతరులకి ఈ నెలలో అప్పు ఇవ్వకూడదు. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.